వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మది దేవుడు ఆ దాస్య కుమారుని పంపివేసింది బయటికి పంపివేసిందని ఆ దాస్య విడిచిపెట్టాడా ఆ బిడ్డని అనాథగా విడవల ఆ తల్లిని ఆ బిడ్డని ఆశీర్వదించాడు ప్రభు ఈ తల్లిని విడిచిపెట్టాడా వాగ్దాన కుమారుని ద్వారా తన చిత్తాన్ని జరిగించాడు తన చిత్తాన్ని జరిగించాడు నీకు ఒకటే వాగ్దానం చేశాండి దేవుడు అది ఇచ్చేంత వరకు చూడాలి సంవత్సరాల తరబడి ఎదురు చూడాలి ఇచ్చేంత వరకు ఆ వాగ్దానాన్ని నువ్వు పొందుకునేంత వరకు తన జీవితాన్ని ఆత్మీయ జీవితాన్ని విడిచిపెట్టకూడదు పొందుకున్న తర్వాత చివరి వరకు కూడా అదే నడిపింపులో కొనసాగబడాలి అలే